నెల్లూరు సిటీ నియోజకవర్గంలో దూకుడు పెంచిన జనసేన టీడీపీ నాయకులు నలభై ఐదు డిజన్ బాబు షుట్టి భవిష్యత్తు గ్యారంటే జనం కోసం జనసేన అనే కార్యక్రమాన్ని నిర్వహించారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి వైసీపీ పార్టీ అరాచక పాలన నుండి జనాలను కాపాడుకునే బాధ్యత మనం తీసుకోవాలని అన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ జనసేన నాయకులు మనుక్రాంత్ రెడ్డి ఈ రాష్ట్రం నుండి వైసీపీని తరిమి కొట్టాలన్నారు ఇప్పటికే పదకొండు లక్షల కోట్లు అప్పు చేసి ఆ భారాన్ని ప్రజల మీద మోపారని అన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఈరోజు నెల్లూరులో నలభై ఐదవ డివిజన్లో ఈరోజు జనసేన పార్టీ డిస్టిక్ ప్రెసిడెంట్ మనుకాంత్ రెడ్డి గారు మరియు వారి యొక్క కార్యకర్తలు ఇటు తెలుగుదేశం కార్యకర్తలు ఈరోజు డోర్ టు డోర్ తిరుగుతూ ప్రజలకి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాళ్ళు పడుతున్న ఇబ్బందులన్నింటినీ అధిగమించాలనే ఉద్దేశంతో అంటే ప్రజలని ఆ ఇబ్బందుల నుంచి ఉపశమనం కలిగించాలంటే ఒకటే ఈ రాష్ట్రం నుంచి వైసీపీ ప్రభుత్వాన్ని తొలగించాలి అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎలక్షన్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వైసీపీ ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రం అంధకారంలోకి పోతుంది ఇప్పటికే పదకొండు లక్షల పైగా కోట్ల రూపాయలు ఈరోజు అప్పు చేసి తెచ్చారు అదంతా ప్రజల మీద పడుతుంది భారం ఇదే విధంగా కంటిన్యూ అయితే మన రాష్ట్రం మరొక శ్రీలంక అవుతుంది మన రాష్ట్రం మరొక శ్రీలంక ఆ ఉద్దేశంతోనే అటు పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత ఇటు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇద్దరు ఒకే నిర్ణయానికి వచ్చారు ఒకటే మనం ప్రభుత్వంలో ప్రభుత్వం మనం స్థాపించడం కాదు వైసీపీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుంచి పక్కన పెట్టి ప్రజలని ఈ అరాచక పాలన నుంచి విముక్తి చేయాలి ఏ వర్గం సంతోషంగా ఉన్నారు చెప్పండి ఒక్క వర్గం లేదు వ్యాపారస్తులు లేరు చిన్న చిన్న బేల్దారు పని వాళ్ళు లేరు చిన్న చిన్న ప్లంబర్ పని చేసుకునేవాళ్ళు లేరు చిన్న చిన్న ఎలక్ట్రీషియన్స్ లేరు ఆటో రిక్షా వాళ్ళు లేరు డ్రైవర్లు లేరు వ్యవసాయ కూలీలు లేరు ఉద్యోగిస్తులు సరే టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ఎగనేస్ట్ టీచర్లు టోటల్గా ఎగనెస్ట్ పోలీసు వాళ్ళు ఎగనెస్ట్ ప్రతి ఒక్కరూ భయంగా ఉండరు భయపడుతున్నారు అంటే ఎక్కడ బయటకు వస్తే ఎక్కడ అరాస్ట్ చేస్తారో ఎక్కడ కేసులు పెడతారని అది పరిపాలన కాదు పరిపాలన అంటే సుపరిపాలన ఇవ్వాలి ప్రజలకి ఒక పక్క సంక్షేమాలు మరొక పక్క డెవలప్మెంట్ ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ జీరో ఈ రాష్ట్రంలో ఆల్మోస్ట్ డెవలప్మెంట్ జీరో ఇండస్ట్రీస్ లేవు వ్యాపారాలు ఎవరు వ్యాపారస్తులు ముందుకు రావటంలా ఈ రాష్ట్రంలో చేయటం ఇండస్ట్రీస్ రాకుండా వ్యాపారాలు డెవలప్ కాకుండా ఎలా ఉద్యోగాలు వస్తాయండి ఉద్యోగాలు రావాలి మన యువత డెవలప్ కావాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావాలి ఒక్క ఇండస్ట్రీ కూడా లేదు ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు కియా మోటార్స్ని అనంతపురంలో తెచ్చాడు పదివేల మంది కుటుంబాలు బాగుపడుతున్నాయి పదివేల కుటుంబాలు బాగుపడే కాదు అక్కడ తయారయ్యే ప్రతి కారులో ప్రతి కారు దాని మీద వచ్చే సేల్స్ జిఎస్టీలో ఈ రాష్ట్రానికి ఫార్టీ త్రీ పర్సెంట్ వస్తుంది ఇన్కమ్ జనరేషన్ అంటే కుటుంబాలు ఉద్యోగాలు చేసుకోవటమే కాదు ఈ రాష్ట్రానికి ఇన్కమ్ జనరేషన్ చేసినట్టు చేశాడు ఆ వచ్చిన డబ్బుల్ని కొంత సంక్షేమానికి కొంత డెవలప్మెంట్కి అలాంటిది పరిపాలన కానీ ఈ జగన్మోహన్ రెడ్డికి అది లేదు ఎవరిని అరాజ్ చేస్తావా ఎవరిని తొక్కేస్తావా ఎవరిని ఈ యొక్క జనసేన కావచ్చు టీడీపీ పార్టీ నుంచి దూరం చేస్తాం ఇది ఒక్కటే ఆలోచన అందుకనే అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఇద్దరు కలిసి కూర్చొని డిస్కస్ చేసి ఈ రాష్ట్రం నుంచి వైసీపీని తొలగించుకుంటే యువత భవిష్యత్తు అంధకారం అవుతుంది ఈ రోజుకి ఈరోజు కాదు ఈరోజు యువత ఉండరు ఈరోజు పద్దెనిమిది ఏళ్ళు ఉండరు పదహారు ఏళ్ళు పద్నాలుగేళ్ళు వాళ్ళందరూ డెవలప్ కావాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని తొలగించాలని దాంతో చేశారు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో అటు జనసేన తెలుగుదేశం కలిసి ఈరోజు ప్రచారం చేస్తున్నారు ప్రజల్లో అనూహ్యమైన స్పందన ఉంది పోయినా ఒకటే అంటున్నారు సార్ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటూ ఇచ్చాము ఆల్రెడీ మేము డిసైడ్ అయిపోయాం ఈసారి ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం పార్టీ కంబైండ్ ఎవరైతే కంటెస్ట్ చేస్తారో వాళ్ళకి ఓటేస్తామని ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది అత్యధిక మెజారిటీ సీట్లు వస్తుంది ప్రజలకు సుపరిపాలన ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ జనసేన పార్టీ టీడీపీ కలిసి జనం కోసం జనసేన కార్యక్రమం అదేవిధంగా బాబుగారి భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమం కలిపి చేస్తున్నాము నిజంగా ప్రజల్లో ఎంతో మంచి స్పందన ఉంది గతంలో కూడా మేము కనుక ఏదన్నా డివిజన్లో చేస్తే జనసేన పార్టీ చేస్తుంటే కనుక టీడీపీ వార్డులు డివిజన్ ఇన్ఛార్జీలు వచ్చి చేసేది అదేవిధంగా నారాయణ గారు కనుక చేస్తుంటే భవిష్యత్తు గ్యారంటీ జనసేన కార్యకర్తలు కూడా నాయకులు కూడా వచ్చి పాల్గొనేది ఈరోజు ప్రత్యేకంగా నారాయణ గారితో కూడా మేము కూడా కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటా చాలా సంతోషంగా ఉంది ప్రజల్లో నిజంగా జనసేన పార్టీ టీడీపీ కలయికని స్వాగతిస్తున్నారు ప్రజలు కూడా ఒకటే కోరుకుంటున్నారు వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి పాలన మాకు ఇంకొద్దు మేమెవరం బతకలేకపోతామంటున్నారు ఎక్కడికి వెళ్ళినా ఎవరిని కలిసినా కానీ వాళ్ళు కష్టాలు కన్నీళ్ళు చూస్తుంటే కడుపు తరుక్కోబోతుంది ప్రతి ఒక్క విషయంలో ఈ వైసీపీ వైఫల్యం చెందింది రాబోయే రోజుల్లో మాత్రం బుద్ధి చెప్పడానికి వైసీపీకి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా ఆలోచించి మన భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈసారి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా కానీ తప్పకుండా ఓటేసి గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను జై హింద్ జై జన్ ఈరోజు నెల్లూరు నగరంలో జనం కోసం జనసేన మరియు భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమాలని దృష్టిలో పెట్టుకొని ఈరోజు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుకురాంది రెడ్డి గారు అదే నెల్లూరు నగర నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ గారితో కలిసి ఈరోజు నలభై ఐదో వార్డులో పర్యటించడం అదేవిధంగా ఇక్కడ ప్రజల సమస్యల గురించి తెలుసుకోవడం ఈరోజు ఇక్కడ వీళ్ళిద్దరితో క్యాంపెయిన్లో పాల్గొంటుంటే ప్రజలు వారందరికీ వారే స్వచ్ఛందంగా ముందరకొచ్చి ఈసారి ప్రజా వ్యతిరేక పాలనని పారదోలుతామని ఈసారి చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ సంకీర్ణ గవర్నమెంట్ ముందరికి తీసుకొచ్చేంత వరకు మేమే మేము అందరికీ సహకరిస్తామని చెప్పి వారే వచ్చి మా ఇరువురు నాయకులకి తెలియజేయడం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది రానున్న రోజుల్లో తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు దిశగా అడుగులు పెడుతున్నామని నెల్లూరు నగరంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై జై జనసేన